బీజేపీ ప్రభుత్వం తెచ్చిన కార్మికుల రైతు వ్యతిరేక చట్టాలను తక్షణమే మానుకోవాలని ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దారపు రమేష్ డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా కార్మికులు, రైతులు, Warangal head post office all కార్మిక రైతు సంఘాల నాయకులు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేశారు. కార్యక్రమంలో ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దారపు రమేష్, తెలంగాణ రైతు సంఘం కన్వీనర్ సోమిడి శ్రీనివాస్, ఏఐకేఎంఎస్ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి రాచర్ల బాలరాజు, నాయకులు నర్రా ప్రతాప్, రాజు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తెచ్చి దేశ సంపద, శ్రమ దోపిడీ అనే నినాదాలను మానుకోవాలని వారు హెచ్చరించారు.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి సహజ సంపదను, అదేవిధంగా మానవ శ్రమను, ఆర్థిక సంపదను మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు కట్టబెట్టేందుకు చట్టాలను రూపొందిస్తూ ఉన్నది. ఈ క్రమంలో గతంలో రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను తీసుకువచ్చింది. అదేవిధంగా పాత కార్మిక చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లని తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కార్మిక వర్గానికి, అదేవిధంగా రైతులకి నష్టం కలిగించేటువంటి చట్టాలు. అట్లాగే రాష్ట్రంలోని ప్రభుత్వం కూడా ఈరోజు రెండు వందల ఇరవై రెండు జీవో తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలకి పెంచి ఈరోజు రైతుల శ్రమను దోచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంటా ఉన్నది. వీటికి వ్యతిరేకంగా కార్మిక కర్షక వర్గాలు పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు వరంగల్ జిల్లాలో కూడా కార్మిక కర్షక వర్గం అంతా ఐక్యంగా కదిలి ముందుకు సాగిన పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈ ప్రజా వ్యతిరేక, రైతు కార్మిక వ్యతిరేక చట్టాలను వెనక్కి తీసుకోవాలి. రై
పారిశ్రామిక రంగంలో బ్రిటిష్ కాలం నాడే బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఆనాటి కార్మిక వర్గం కార్మిక హక్కులను ఎనిమిది గంటల పనిదినాన్ని కానీ, లేకుంటే పారిశ్రామిక వివాదాల చట్టం కానీ పంతొమ్మిది వందల పంతొమ్మిది, పంతొమ్మిది వందల ముప్పై ఐదు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది చట్టాలను కూడా కార్మికులు పోరాటం చేసి సాధించుకున్నారు. ఈ ఈ చట్టాలను అన్నింటినీ రద్దు చేసి మళ్ళీ మోడీ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి బానిస కాలం నాటి అంటే దాదాపుగా ఒక రోజుకు ఇరవై గంటలు, పద్దెనిమిది గంటలు, కనీసం పదిహేను గంటలు పనిచేయించుకునేటువంటి స్థితి నేడు మోడీ ప్రభుత్వం ఈ చట్టాల రూపంలో తీసుకువచ్చింది. ఇది కార్మిక వర్గానికి వాళ్ళకు ఉండే శ్రమశక్తిని దోచుకోవడానికి చేసేటువంటి విధానం. ఇది ముఖ్యంగా ప్రాంతంలో కూడా కార్పొరేట్ రంగం పేరుతోటి మొత్తం వ్యవసాయ భూములు దాదాపు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతుల భూములు అనేవి గంపగుత్తగా తీసుకొని అదే భూముల్లో వాళ్ళను వ్యవసాయ కూలీగా మార్చేటువంటి ప్రమాదం జరగబోతా ఉన్నది. కాబట్టి వీటి వ్యతిరేకంగా ఈరోజు జరిగే సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని, అంటే ఈ చట్టాన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాను. నా పేరు రాచర్ల.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు చట్టాలు అనుకోండి, కార్మిక చట్టాలు అనుకోండి, ఇవి గత ఏదైతే నల్లవాళ్ళు అమలు చేసిల్లో ఈ దేశంలో చట్టాలను మళ్ళా ఆ చట్టాలను ముందుకు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు మోడీ ప్రభుత్వం కొనసాగిస్తున్నది. దీనికి వ్యతిరేకంగా రైతాంగ పోరాటాలు, కార్మిక పోరాటాలు ఉధృతంగా జరుగుతున్నాయి. ఆ జరుగుతున్న భాగంలో ఈరోజు మన వరంగల్ జిల్లాలోని కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్మించడం అనేది జరిగింది. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా బహుళజాతి కంపెనీలకు అప్పజెప్పే విధంగా ఈ యొక్క మోడీ ప్రయత్నిస్తున్నాడు. ఆ భాగంలో ఈరోజు యూరియా కొరత అనేది రైతులకు అదే జరుగుతున్నది. ఎందుకనంటే ఈ యూరియా కాక రైతులకు తక్కువ పంపించడం వల్ల పంట దిగుబడి రాక, ఆ దిగుబడి పంట వత్తలేదు అనే పేరు మీద ఈ యొక్క మోడీ ప్రభుత్వం మీరు వ్యవసాయాన్ని దండగా ఉన్నది కాబట్టి మీరు మీ యొక్క భూములన్నింటినీ ఫలాని కంపెనీకి మీరు లీజుకి ఇవ్వండి అనే విధంగా పేరుతోని వచ్చే విధంగా చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు యూరియా కొరత అనేది మోడీ పెట్టడం అనేది జరిగింది. ఇది కండ్ల కట్టచ్చినట్టు కొట్టచ్చినట్టు కనపడుతున్నది. ఇప్పటికైనా మీ మోడీ ప్రభుత్వాన్ని రైతాంగం తరఫున హెచ్చరిస్తున్నాం. రైతులకు అలవాటు చేసిళ్ళు అంటే ఇవాళ యూరియా వేయడం వల్ల భూముల సారాంశం తగ్గుతున్నది, సారాంశం పోతున్నది, పంట పండడం లేదనే విధంగా ఈ షాక్ చూపెట్టి ఈ రకంగా ఏదైతే యూరియాను కొరత చూపెడుతున్నారో ఇది కరెక్ట్ అయిన అంశం కాదు. తక్షణం రైతాంగానికి సరిపడే యూరియాను మన రాష్ట్రంలో అందించాలనేది మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.